Hi friends, welcome back to my channel. ఈరోజు మేము కోటి దీపారాధనకు వచ్చాము. చూడండి, ఎంట్రన్స్లో ఉన్నాము. చూడండి, ఎంత మంది వెళ్తున్నారు. LB Nagar స్టేడియంకి వచ్చాము. ఇక్కడ కోటి దీపోత్సవం జరుగుతుంది. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరితో కలిసి వచ్చాము. లోపల పదండి, ఇంకా చూపిస్తాను నేను లోపలికి వెళ్ళాక.
నామం చెప్పేటటువంటి వాడు గట్టిగా చెప్పడం వల్ల పక్క కూడా తరింపజేస్తాడు. ఇది భగవన్నామంలో ఉన్నటువంటి లక్షణం. కాబట్టి ఇవాళ మనకి ప్రారంభంలో చెప్పుకున్నాం, అందరికంటే మించినటువంటి సౌభాగ్యం మనకి దక్కింది. భావుడు విరచించినటువంటి వాడు వ్యాస భగవానుడు అయితే దాన్ని లిఖించినటువంటి వాడు వినాయకుడు. అటువంటి మహానుభావుడికి మనందరం కూడా సాంజలిబద్ధంగా నమస్కారం చేస్తూ ఆయన యొక్క దివ్య నామాన్ని చెప్పి చక్కగా మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరూ కూడా భగవన్నామాన్ని గట్టిగా చెప్పండి, గణపతి ధ్యానాన్ని అందరూ కూడా చెప్పండి, నమస్కారం చేస్తూ చెప్పండి. చెప్పండి ఏకదంతం. భగవద్ అనుగ్రహం అవసరమే. ఇటువంటి వారు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించాలన్నా గణపతి కరుణ లేకుండా ఏ పని ముందుకు వెళ్ళదు. కాబట్టి ప్రాంగణంలో ఉన్నటువంటి అతిథులు, ఆహ్వానితులు అందరూ కూడా మాతో గొంతుక కలిపి ఇటువంటి శిరస్సును భగవంతుడి ముందుకు వెళ్ళి మనం వంచాము అంటే ఇంకెక్కడా ఎవరి దగ్గర కూడా వంచవలసినటువంటి అవసరం రాదు. అందుకే పెద్దలు ఇంకొక మాట అంటారు, నరహరిని నమ్మక నరుని నమ్మిన నరజన్మ ఈడేరునా, కాళ్ళుండక మోకాళ్లతో నడిచి కాశీకి పోవచ్చునా అంటారు. అంటే బంధువుల్ని నమ్మి దెబ్బతిన్నవాడు ఉన్నాడు, కానీ భవానీపతిని నమ్మి, ఆ భవుణ్ణి నమ్మి, భవహరుడైనటువంటి శంకరుణ్ణి నమ్మి చెడిపోయినటువంటి వాడు లేడు. అది భగవంతుడి యొక్క కృప. అయితే ఈనాడు మనం మృత్యుంజయుణ్ణి చక్కగా ఆరాధించుకోబోతూ ఉన్నాం. మృత్యుంజయుడంటే ఎవరండి అన్నారు. ఏకపరాత్మ బహుదేహవర్తి అని ఒకే పరమాత్మ ఆయా సమయ సందర్భాలను బట్టి ఒక్కొక్క రూపంలో మనకి దర్శనాన్ని ఇస్తూ ఉంటాడు. ప్రాణప్రధాన సమయే శుభవాక్పతీశం, జీవులందరికీ ప్రాణం పోసి వాళ్ళ లలాట సర్వాపచార పూజార్థం పుష్పాణి సమర్పయామి. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురవే సర్వలోకానాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతో పునః పునః.
అజ్ఞానాంజాఘవేతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సతతం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమా. ఆయన భగవత్కథాశ్రవణం చేశాడు. అటువంటి భగవత్కథ ఏమిటండి అన్నారు. అది
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ ముక్తి ప్రదాయకం. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరంలో ఒక్కొక్క పరమార్థం ఉంది.
ఇటు చూడుర్రి, హాయ్ చెప్పుర్రి.
భా అంటే భక్తి, గా అంటే జ్ఞానము, వా అంటే వైరాగ్యము, తా అంటే తత్వము, ము అంటే ముక్తి.
హాయ్ చెప్పొచ్చు కదా.
నీవు వినబోయేటువంటి ఆ భగవత్ కథని నాకు ఇవ్వు, నీకు సుధనిస్తా.
ప్రాధాన్యం ఇవ్వబడింది. మానవులు చేసిన కర్మల్ని అనుసరించి వారికి శుభాశుభ ఫలితాల్ని నవగ్రహాలు అందిస్తూ ఉంటాయి. నవగ్రహాల ద్వారానే ఈ భూమండలం మొత్తం నడుస్తుంది. స్థావర జంగమములు ఏర్పడినవి ఈ గ్రహాల వల్లే. త్రిమూర్తులు త్రిదేవినులు కొలువైనది ఈ గ్రహాల్లోనే. గ్రహరూపి జనార్దన, గ్రహరూపి మహేశ్వర అనే వచనం ప్రకారం హరిహరులు గ్రహ రూపంలో కొలువై ఉన్నారు. నవగ్రహాల ప్రభావం మానవులపై ఎలా ఉంటుందో ప్రముఖ రెడ్డి గారు, ఉదయ్ కుమార్ గారు, తెనాలి డబుల్ హార్స్ టీడీహెచ్, శ్రీకర్ రెడ్డి గారు, చెరుకూరి గ్రూప్, సుబ్బారెడ్డి గారు, Swargaseema Sandalwood farms, P Mallesh గారు, సిఎస్ బ్రదర్స్, రవీందర్ గారు, ఎల్ఐసి, ఉదయ్ భాస్కర్ గారు, AS brand Pooja oils, CMR shopping mall ప్రతినిధి.
దీపాలు తీస్తున్నాక.
మేయర్ శ్రీ విజయలక్ష్మి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
చక్కగా ఇప్పుడు పరమాత్మకు సకల విధాలైనటువంటి దృష్టి దోషాలను, నేత్ర దోషాలను మనం దైనందిన జీవితంలో వింటూ ఉంటాం నరఘోష అని. అటువంటి దోషాలను పోగొట్టేటటువంటి కుంభహారతిని ఇప్పుడు మనం స్వామికి సమర్పణ చేస్తూ ఉన్నాం. చక్కగా అందరం కూడా తిలకిద్దాం. మానవాహికంసే జాత వేదోగాభష్టం పురుషం జగత్ అభిప్రదగ్గాకహిష్వియా మా పరిపాతయ.
హలో, హాయ్ హాయ్ చెప్పండి అందరూ.
హలో.
హాయ్.
వెళ్ళి చేంజ్ చేసుకుని రమ్మంటారా? ఒక 5 minutes fast fast. Hi way, bye way.
Selfie రావట్లే, నువ్వు పట్టుకో.
రా.
మన్నుది.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా తీరు కదా.
అవును మరి. నువ్వుది నువ్వుది మన్నుది.
ఇటు మనకెళ్ళి.